ఆయుర్వేదం ఇది యునాని మందు ఏంటిది కాంప్లాన్ హార్లిక్ ఇవన్నీ ఎందుకు నాకు షాప్ ఓపెన్ చేస్తారా అయ్యో షాప్ ఓపెన్ చేయడం కోసం కాదమ్మా విజయ్ కి నీ పట్ల ఉన్న ప్రేమాభిమానాలు ప్రదర్శించడం కోసం ఇవన్నీ కొన్నాడు విజయ్ ఏంటిది నీకేమైనా ఏమైనా మర్చిపోయా శ్రీమత్తో గొడవ పడ ఏమో ఒడికైనా మచి ఉంటుందా శ్రీమత్తో గొడవ పట్టవా గొడవ అదేం కాదు వాడు మాటలు పడించుకోకు

అనిత మనిషి కాదు ప్రెగ్నెంట్ అవును అసలే తన ప్రాబ్లమ్స్ తనకున్నాయి చెప్పి వరీ చేయాలా తన డెలివరీ అయ్యేంత వరకు తన సంతోషంగా ఉంచడం మన రెస్పాన్సిబిలిటీ అలాగే ఇక గొరవలు చెప్పావో అనిత ఈ మధ్య నువ్వు పెయింటింగ్స్ పెట్ట మానేసావు డెలివరీ అయ్యేంత వరకు బాబును ఊహించుకుంటూ ముద్దుచి పిల్ల బొమ్మలు పెయింట్ చేసావనుకో చాలా బాగుంటుంది అలా విజయ్ ఆ త్వరలో ఆల్ ఇండియా పెయింటింగ్ కాంపిటీషన్ జరుగుతోంది అందులో నువ్వు కూడా పార్టిసిపేట్ చేసావనుకో అవార్డు గ్యారెంటీ నిజంగా నీకు అవార్డు రావాలంటే ఒక చిన్న ఉపాయం ఉంది ఏంటది ఏముంది నన్ను బాలకృష్ణుడిగా ఊహించుకుని విచిత్రంగా ఒక బొమ్మ గి అదేమిటో అర్థం కాక మోడల్ ఆర్ట్ అనుకొని నీకు ఫొటో ఇస్తా సరే కాఫీ తీసుకో కోడల గారు ఇంటి నుంచి వెళ్ళిపోయినాక పదార్థాలు అన్ని ఖాళీ అయిపోయిన గిన్నెలాగా ఇల్లంతా బోసిపోయిందండి అవునండి అబ్బాయి గారు కోడలు గారు ఎప్పటికైనా పాలు పంత ధరలాగా కలుస్తారంట రా అందుకే నువ్వు పంతున్నాను కారులో పెట్టి అలాగే సార్ నాన్న ఏంటన్నా నువ్వు మీ మామగారి రావాలరా ఏంట్రా మౌనంగా ఉండిపోయావు ఏం మాట్లాడమే ఒకసారి నన్ను కాదనుకుని వెళ్ళిపోయిన తర్వాత శాంతి నాకు పెళ్ళావు కాదు వాళ్ళ నాన్న నాకు మామ ఓన్లే మీ మామగారు కాదు నా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి రావాలి ఎందుకు ఎందుకంటే మీ పెళ్ళి తర్వాత తర్వాత ఇద్దరం కలిసి ఓ చిన్న వ్యాపారం పెట్టాం కదా ఇప్పుడు మీరిద్దరూ విడిపోయారు మేము కూడా విడిపోవాలనుకుంటున్నాం అందుకని ఈ ఈ డాక్యుమెంట్స్ మీద ఆయన మాత్రం మళ్ళీ పంపించు నువ్వు వెళ్తే తప్పేంటి నాన్న నేను వెళ్ళాలని రూల్ నాన్న నువ్వు ఎందుకు వెళ్ళని అంటున్నావా నాకు అర్థమైంది ఏంటన్నా నీకు అర్థమైంది వంకాయ అక్కడ వెళ్ళంగానే చమక్కమని నేను గారి పెడ కనపడుతుంది దాంతో వీడి గుంటే ఢమక్కమని ఆవిడేమో అని లుక్ వేస్తుంది ఆవిడ లుక్ వేస్తే జారిపోవడానికి నేను నీలా వీకేం కాదు స్ట్రాంగ్ విల్ పవర్ ఉన్నా అంత తేలిగ్గా అయితే వెళ్ళి పెట్టించుకురా పెట్టించుకున్నానా అలాగే నాన్నా ఆ అది గిగిగి ఇక్కడికి బెండ్ అయిపోతున్నా నాన్నా నో అది సబస్ ఇప్పుడు వెళ్ళు అలాగే అలాగే మనం అనుకున్నట్టు ఆ పేపర్లను ఇచ్చి పంపించావా సరేలే అవి డాక్యుమెంట్లు కాదు విడాకుల పత్రాలనే అమ్మాయి ఎద్రిపోయేట నేను చేస్తాను గానీ చెప్పావు కదరా నేను తీసుకొడ రా నువ్వు వెరీ గుడ్ ఉంటా అల్లూరి రచ్చ రట్టుంది ఒరే తంటి ఎవరో వచ్చారు నమస్కారంండి రండి రండి మీ అల్లుడు గారు వచ్చారండి ఎవరు వచ్చారని చెప్పావు మీ అల్లుడు గారు అల్లుడు గారు కాదు మీ అయ్య గారి ఫ్రెండ్ గారి అబ్బాయి గారు వచ్చారని చెప్పారు ఏమిటి బాబు ఇలా వచ్చావు చేతిలో ఆ ఏమిటి ఇలా కాగితాలతో వచ్చినందుకు నాకు బాధగానే ఉంది వివాహం అనేది మనసుకు సంబంధించిన కాంట్రాక్ట్ వ్యాపారం అనేది మనీకి సంబంధించిన కాంట్రాక్ట్ వివాహ బంధమే చెడిపోయేటట్టు ఉంది కాబట్టి ఫస్ట్ వ్యాపారం కాంట్రాక్ట్ రద్దు చేసుకుందాం అనుకుంటున్నారు మా నాన్నగారు ఈ డాక్యుమెంట్స్ మీద సంతకాలు పెట్టండి ఏవో చిన్న చిన్న గొడవలు జరిగినంత మాత్రాన ఏవో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినంత మాత్రాన శాశ్వతంగా విడిపోవాలా అవునండి విడిపోవడం కన్నా వేరే మార్గం లేదు సెకండ్ థాట్స్ ఏమి లేవా నో సెకండ్ థాట్స్ విడిపోక తప్పదు జీవితం ఒక ఆట బాబు ఇందులో ఫైనల్స్ సెమీ ఫైనల్స్ అని రెండు ఉంటాయి పోనీ ఇవి సెమీ ఫైనల్స్ అనుకుందామా నో

కాస్త డెకరేషన్ ఇస్తాను వస్తున్నా ఎక్కడికి ఆ మూతి ఇక్కడ పెట్టి మాట్లాడండి ఏంట్రా ఏంట్రా ఏంటి ఫోన్ లోని గొడవ ఇక్కడ మీద మధ్య బంధుత్వాలు గానీ భాగస్వామ్యాలు గానీ లేవని చిత్రం పెట్టు రగ్గా అవన్నీ నేను చెప్పాను నా నాలుగు ఫోన్ పెట్టాయి కనివ్వండి ఏమిటో పిల్లల్ని కన్నావు గానీ వాళ్ళ తలరాతల్ని కన్నావా అని దీని మీద కూడా పిల్లల్ని చూస్తే అలా పిల్ల చూస్తే ఇలా దీని మీద కూడా ఇక చాలేమో అల్లుడు గారు అంటే మిమ్మల్ని కూడా తింటాడేమో ఇక చాలేమో నా ఫ్రెండ్ గారు అబ్బాయి గారు చాలదు ఇప్పుడు సరిపోతుంది థ్యాంక్స్ ఇక్కడి నుంచి మీకు మాకు మీ ఇంటికి మా ఇంటికి మీ మనుషులకి మా మనుషులకి సంబంధాలు హలో మీరిద్దరు అన్న చెల్లెళ్ళ ఫ్రెండ్సా ఈ ఇంటికి ఇంట్లో వాళ్ళకి ఫ్రెండ్స్ అన్నా ఫ్రెండ్షిప్ అన్న అర్థం తెలియదు కాబట్టి నా మాట విని మీ ఫ్రెండ్షిప్ ని ఈ రోజే కట్ చేసుకోండి లేకపోతే పెద్ద అయ్యాక నాలా బాధపడాల్సి వస్తుంది ఏంటి సార్ మొగుడు పెళ్ళాలి విడిపోతుంటే కలపడానికి ప్రయత్నం చేయాలి కానీ మీ ఫ్రెండ్ గారి అబ్బాయి గారు సంతకాలు చేయమన్నారు కదా అని విడాకుల మీద పసుపస్వామి సంతకాలు అమ్మా ఫ్రెండ్ గారి అబ్బాయి గారు కాదు అల్లుడు గారు అల్లుడు గారు అంటే ఆయన పిలుపుతారు ఫ్రెండ్ గారు అబ్బాయి అంటే మీరు పిలుపుతారు నాకేం అర్థమైతే అవటం లేదు ఓరి పిచ్చి విధవా అల్లుడు గారు సంతకాలు పెట్టించుకుంది విడాకుల పత్రాల మీద కాదు